హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో కప్పు బియ్యం పిండితోటి చాలా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే బెల్లం అప్పాలను అయితే తయారు చేసి చూపిస్తానండి. మీకు ఏదైనా sweet తినాలనిపించినప్పుడు ఒకసారి ఇది ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదురుతాయండి. అంటే దీనికి ఎలాంటి పాకం పని లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. అలాగే ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి. పై లేయర్ మనకి కొంచెం క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల సాఫ్ట్గా తింటుంటే అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. sweet కూడా చాలా మైల్డ్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి నేను ఇక్కడ ఈ కప్పుతోటి అన్నీ కూడా ఒకటే మెజర్మెంట్ తీసుకోండి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ. ఒక కప్పు వరిపిండి, అలాగే నెక్స్ట్ ఇంకొక కప్పు వచ్చేసి గోధుమ పిండి వేసుకోండి. అలాగే సేమ్ అదే కప్పుతోటి మరొక కప్పు ఉప్మా రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బాంబే రవ్వ అంటాం కదా, ఆ రవ్వనైతే ఒక కప్పు తీసుకోండి. అన్నీ కూడా ఈక్వల్గా తీసుకోండి. ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వ, మూడు కూడా ఈక్వల్గా సేమ్ ఒకే గిన్నెతో లేదు అంటే సేమ్ ఏదైనా గ్లాస్తో కానీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూను యాలకుల పొడిని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలాగ స్పూన్ తోటి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అడుగు మందంగా ఉండే ఏదైనా కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ది కానీ తీసుకోండి. ఇప్పుడు అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఈ పిండి సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు అయితే బెల్లం వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. మీరు కొంచెం sweet ఎక్కువ ఇష్టంగా తినేవాళ్ళు అనుకోండి, మరి కొంచెం పావు కప్పు నుంచి అరకప్పు వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. అంటే 2.25 కప్పు కానీ 2.5 కప్పులు కానీ వేసుకోండి. కానీ ఒక 2 కప్పుల బెల్లం అయితే మీకు కరెక్ట్గా అంటే మైల్డ్గా ఉంటుందండి sweet, ఎక్కువ తక్కువ కాకుండా వెగటు లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఈ కడాయి పెట్టేసుకొని బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి. అలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా ఒక్కసారి ఫిల్టర్ చేసుకోండి. మనకి ఈ బెల్లంలో జనరల్గా కొంచెం నలకలు అవి ఉంటాయి కదా, డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, సో ఒక్కసారి టీ ఫిల్టర్ తోటి ఇలాగ ఫిల్టర్ చేసేసుకొని మనము స్టవ్ మీద పెట్టుకున్న ఆ కడాయిని కూడా ఒక్కసారి నీళ్ళతోటి కడిగేసేసి ఇప్పుడు ఆ బెల్లం వాటర్ని కడాయిలోకి వేసేసుకొని ఒక్క పొంగు రానివ్వండి. వెంటనే బెల్లం కరిగిన వెంటనే పిండి వేయకుండా జస్ట్ ఒక హాఫ్ మినిట్ పాటు ఈ విధంగా బెల్లం వాటర్ని తెరలనివ్వండి. ఇలాగ తెరలిన తర్వాత జస్ట్ ఒక్క హాఫ్ మినిట్ అలానే ఉంచండి.
ఇలాగ బెల్లం వాటర్ ఒక అర నిమిషం అలాగ తెరిలిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టేసి మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ మూడు రకాల పిండిలు ఉన్నాయి కదా, రవ్వ, గోధుమ పిండి, అలాగే వరిపిండి, పొడి బియ్య పిండి ఉంది కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా గరిటెతోటి చక్కగా కలిపేసేసుకోండి. ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టేసేసుకోండి. ఇలాగ బాగా పిండి కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒకసారి గరిటెతోటి చక్కగా కలిపేసేసుకోండి. ఈ స్టేజ్లో ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది కంప్లీట్గా ఆప్షనేనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులో మీకు ఇష్టం ఉంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇలా నెయ్యి వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలాగా ఇప్పుడు ఈ కడాయికి మూత పెట్టేసి కొంచెం చల్లారనివ్వండి. అంటే మనం పట్టుకోవడానికి వీలుగా ఉండేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఇలాగ మూత పెట్టేసి పక్కన పెట్టేశారంటే మనకి కొంచెం పట్టుకోవడానికి వీలుగా గోరువెచ్చగా అవుతుంది కదా. సో ఆ టైంలో పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మనకి చపాతీ పిండికి మనం ఎలాగ బాగా మర్దనా చేసుకుంటాం కదా సాఫ్ట్గా రావడానికి, సేమ్ అదే విధంగా పిండిని బాగా కలుపుకోండి. మీరు పిండిని ఎంత బాగా కలిపితే మనకి ఈ బెల్లం అప్పాలు అనేవి అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు పిండి ఏదైనా లూజుగా ఉంది అనిపిస్తే కనుక కొంచెం బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, కానీ ఈ కొలతలతో చేయండి, మీకు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత అరచేతులకి ఈ విధంగా నెయ్యి రాసేసుకోండి, పిండి మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు కావలసిన సైజులో అప్పాలను అయితే తయారు చేసుకోవచ్చండి. జనరల్గా ఇవి కొంచెం చిన్న సైజులోనే తయారు చేస్తారు. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక వాయికి సరిపడా ఫస్ట్ అయితే ఇలాగా పిండిని బాల్స్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు అరచేతిలో ఇలాగా ఈజీగా ప్రెస్ అవుతాయండి, మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఫటాఫట్ ఇలాగ తయారు చేసేసుకోండి. అరచేతిలో పెట్టేసుకుని జస్ట్ ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి. ఇవి కొంచెం ఇక్కడ చూస్తున్నారు కదా, థిక్నెస్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా చేసుకోవద్దు, అలాగని మందంగా కూడా ఉండవద్దు, మీడియంగా ఉండాలి. మొత్తం కూడా అంత ఈవెన్గా ఉండే విధంగా చక్కగా ఇలాగా అరచేతిలోనే ఇలాగా ఒత్తేసేసుకొని ఇలాగ ప్లేట్లో పెట్టేసుకోండి. మీకు అలాగ అరచేతుల్లో చేసుకోవడం కష్టంగా అనిపిస్తే కనుక ఇలాగ ఏదైనా పాలిథిన్ కవర్ కానీ, లేదంటే మనకి పాల ప్యాకెట్స్ వస్తాయి కదా, ఆ ప్యాకెట్ మీద అయినా కూడా చక్కగా ఇలాగ చేసేసుకోండి. 1-2 ఆయిల్కి సరిపడా ఇలాగ ముందు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అవి వేగేటప్పుడు మాత్రం కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలాగ తయారు చేసుకున్న ఈ అప్పాలని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్కి సరిపడా వేసేసుకోండి.
ఇవి వేగేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇవి కొంచెం మనకి చక్కగా మనకి పొంగుతున్నట్లుగా వస్తాయండి. చూస్తున్నారు కదా, వేయటంతో గరిటె పెట్టొద్దండి, కొంచెం అవి వేగి పైకి వస్తాయి ఆయిల్లోకి. అలా వచ్చినప్పుడు మాత్రమే ఇలాగ రెండో వైపు టర్న్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి పొంగినయ్యి. ఇలా పొంగిన తర్వాత రెండో వైపులా కూడా అంత ఒకే విధంగా ఫ్రై అయ్యే విధంగా చూసుకొని ఇలాగా తీసేసుకోండి. ఇవి వేగే టైంలో నెక్స్ట్ వాయికి సరిపడా అప్పాలను అయితే ప్రెస్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసే టైంలో మాత్రం కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయండి. ఇవి మీకు 2-3 వారాలు ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి. బెల్లం అప్పాలు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.